బీసీ సంక్షేమ సంఘ జాతీయ నేత r krishnaiah Jagan మీద చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ గా మారాయి. రాజకీయంగా ఎటువంటి పదవులు లేకున్నా ఖాళీగా ఉన్న ఆర్ కృష్ణయ్యను జగన్ రాజ్యసభకు పంపించారు. పార్టీలో మొదటి నుంచి కష్టపడిన వారు ఎంతో మంది ఉన్నప్పటికీ వారిని కాదనుకుని కుల ప్రాతిపాదికన ఆర్ కృష్ణయ్యను ఎంపిక చేశారు జగన్. అయినప్పటికీ ఈ కుల సమీకరణాలు ఏమీ కూడా జగన్ కు కలిసి రాలేదు. గత ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయింది. దీంతో నేతలు ఆ పార్టీని ఒక్కొక్కరు బయటకు వచ్చేస్తున్నారు. ఈ క్రమంలోనే పిలిచి మరీ పదవి ఇచ్చిన r krishnaiah సైతం తన రాజ్యసభ పదవితో పాటు పార్టీకి సైతం రాజీనామా చేశారు. దీనిపై వైసీపీ శ్రేణులు తీవ్ర స్థాయిలో ఆయనపై మండిపడుతున్నారు. కృష్ణయ్యపై జగన్ ఎంతో నమ్మకం ఉంచి ఎంపీ పదవి ఇస్తే దానిని వదులుకొని వైసీపీకి వెన్నుపోటు పొడిచారని వైసీపీ నేతలు ఆర్ కృష్ణయ్యపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. విలువలు లేని వారికి పదవులు కట్టబెడితే ఇలానే ఉంటుందని ఆర్ కృష్ణయ్యపై ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. తాజాగా ఈ వ్యాఖ్యలపై r krishnaiah స్పందించారు. తాను పదవులు ఆశించి రాజకీయాల్లోకి రాలేదని r krishnaiah తెలిపారు. తనకు పదవులు కన్నా బీసీ సంక్షేమమే ముఖ్యమని తేల్చేశారు. ఆయన రాజ్యసభ సభ్యుడిగా కొనసాగడం వల్ల బీసీ సంక్షేమానికి పాటుపడలేకపోతున్నానని ఆయన చెప్పుకొచ్చారు. నేను రాజ్యసభలో ఉండటం వల్ల బీసీలకు ఉపయోగం ఉండటం లేదని, దీని కారణంగానే వైసీపీకి రాజీనామా చేశానని ఆయన స్పష్టం చేశారు. ఇక రాజ్యసభలో ఉండటం వల్ల నష్టమే ఎక్కువ ఉందని, బీసీ ఉద్యమమే ఆగిపోయిందని అన్నారు. నేపథ్యంలో ఆ పదవికి ఎందుకు అనిపించి రాజీనామా చేశానని చెప్పారు. ఈ సమయంలోనే ఆయన జగన్ పై కీలక వ్యాఖ్యలను చేశారు. జగన్ మీద కానీ ఆయన పార్టీ మీద కానీ నాకు ఎటువంటి ద్వేషం లేదని, జగన్ మీద అభిమానం ఈ రోజుకి అలానే ఉందని r krishnaiah చెప్పుకొచ్చారు. జగన్ మీద నాకెప్పుడు గౌరవం ఉంటుందని r krishnaiah చెప్పుకొచ్చారు. బీసీల కోసం జగన్ ఎంతో చేశారన్నారు. ఆయన బీసీల కోసం ఎన్నో పథకాలను కూడా ప్రవేశపెట్టారని కూడా కొనియాడారు. బీసీలకు అధికారం కట్టబెట్టిన ఘనత ఖచ్చితంగా జగన్ కే దక్కుతుందని ఆయన వ్యాఖ్యానించారు. జగన్ కు ఎప్పుడూ నష్టం చేకూర్చాలని అనుకోలేదని, నా రాజీనామా వల్ల ఆ పదవికి టీడీపీకి వెళ్తుందనే లెక్కలు తాను వేసుకోలేదని r krishnaiah తెలిపారు. అయితే టీడీపీ ఎమ్మెల్యేగా ఐదేళ్లు ఉన్నప్పుడు బీసీ సంక్షేమం గుర్తుకు రాలేదంటూ వైసీపీ శ్రేణులు ఆర్ కృష్ణయ్యను ప్రశ్నిస్తున్నాయి. రాజకీయ లబ్ధి కోసమే ఆయన వైసీపీకి రాజీనామా చేశారని, త్వరలోనే ఈ తత్వం అందరికీ బోధపడుతుందని వైసీపీ నాయకులు చెబుతున్నారు. మరోవైపు వైసీపీకి రాజీనామా చేసిన r krishnaiah బీజేపీలోకి వెళ్లడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది.